వాళ్ళ వైసీపీకి గ్రాఫిక్స్ పాలిటిక్స్లో, సభల్లో, మనం సినిమాల్లో కూడా నేను వాడను. ఎందుకు వాడనంటే మళ్ళీ గ్రాఫిక్స్ మళ్ళీ కూర్చోబెట్టి ఆ టెక్నీషియన్ సరిగ్గా ఉండరు, దొరికిపోతామని చెప్పి వాడను. పాపం వాళ్ళు ఏంటో అనుకోలే, దొరికిపోయారు. పదిహేను లక్షల మంది జనాభా అంటే నాకు తెలుసు కదా, ఒక ఆరేడు లక్షలు వస్తేనే ఊరు కథలు ఆగిపోతుంది. పదిహేను లక్షలు అంటే సార్, అంటే వాళ్ళ వాళ్ళ ఉద్దేశం వాళ్ళ ఉద్దేశం గ్రాఫిక్స్ ఉన్నాయని ఒక్క ధైర్యం. నాకు గ్రాఫిక్స్ ఎలాగా మనల్ని ఎక్స్పోజ్ చేస్తే బాగా తెలిసినోడిని. సినిమాల్లో గ్రాఫిక్స్ లాగా బాగలేకపోతే, మన బ్రోలో కూడా సరిగ్గా బాగలేకపోతే నన్ను తిట్టారు, ఏంటి గ్రాఫిక్స్ అండి. పాపం జగన్కి గ్రాఫిక్స్ మీద అవగాహన లేదు కాబట్టి ఇలా చేశాను. ఇందాక చెప్తున్నట్టుగా ఇందాక ఇందాక చెప్తున్నట్టుగా ఇందాక చెప్తున్నట్టుగా ఒక మధ్యతరగతి మనిషికి ఒక మధ్యతరగతి మనిషికి కోపం వస్తే వాడు తిరుగుబాటు చేస్తే ఎలా ఉంటుందో వైసీపీ వాళ్ళకి విశాఖపట్నంలో చూపించాం.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.